Hi friends, Waqf బోర్డులకు ఉండే అపరిమితమైన అధికారాలకు అడ్డుకట్ట వేస్తూ, కళ్ళెం వేస్తూ నరేంద్ర మోదీ సర్కార్ అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటోంది. దానికి సంబంధించిన పావులు చకచక నరేంద్ర మోదీ సర్కార్ కదుపుతోంది. నేను పార్లమెంటు ఎలక్షన్స్లో ఓటు వేయడానికి భారతదేశానికి వచ్చినప్పుడు నరేంద్ర మోదీ మూడవసారి వస్తే ఏం చేస్తారు అన్నటువంటి చర్చ మా బంధువుల మధ్య, స్నేహితుల మధ్య అలా వచ్చినప్పుడు అందరం మాట్లాడుకున్నటువంటి పాయింట్ Waqf బోర్డు అండి. ఇదే చర్చ. ఈసారి నరేంద్ర మోదీ గారు వచ్చారంటే అత్యంత వేగంగా Waqf బోర్డుకు సంబంధించిన అధికారాలను కత్తిరిస్తారు, దానికి సంబంధించి సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటూ ముందుకెళతారు అని చెప్పి మేము చర్చించుకున్నామండి. కరెక్ట్గా ఇప్పుడు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చి ఇంకా 3 నెలలు కూడా పూర్తి కాలేదు, దూకుడు పెంచింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. Waqf బోర్డుకు సంబంధించి అపరిమితమైన అధికారాలన్నింటినీ ఎక్కడికక్కడ కత్తిరించి పారేసి ఒక స్టెబిలిటీ తీసుకొచ్చి స్ట్రీమ్ లైన్ చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినటువంటి నాలాంటి వాళ్ళందరూ చాలా చాలా సంతోషంతో ఇది నరేంద్ర మోదీ గారు చేయాల్సినటువంటి పని, ఇందుకు కదా మేము భారతీయ జనతా పార్టీకి ఓటు వేశాము అని చాలా చాలా సంతోషంలో ఉంటాం. ఇంకా భారతీయ జనతా పార్టీకి ఓటేయకుండా తెలంగాణలో అయితే కాంగ్రెస్కి వేద్దామా, టీఆర్ఎస్కి వేద్దామా, ఇదే గోల. ఇంతకు మించి పై లెవెల్లో ఆలోచించలేకపోతున్నారు. చాప కిందికి నీళ్లు ఎలా వస్తున్నాయి అన్నది అర్థం కానటువంటి పరిస్థితి భారతదేశంలో చాలామందికి. Waqf బోర్డుకు సంబంధించిన కథా కమామిషం ఏమిటనేది కొన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడదాం, ఇంకా చాలా విషయాలని చాలా వీడియోస్లో మాట్లాడతాను. Waqf బోర్డుకు సంబంధించి మనకు కొంత తెలియాలి అంటే నేను మీకు ఒక కేస్ స్టడీ ఇస్తాను, అర్థమైపోతుంది. తమిళనాడులో ఒక రైతు, ఆయన కుమార్తె పెళ్లి చేయాలి అని చెప్పి అనుకున్నాడు. నా దగ్గర డబ్బు లేదు కదా, నా దగ్గరున్న భూమి అమ్మి వచ్చిన డబ్బుతో నా కుమార్తెకు పెళ్లి చేయాలి అని చెప్పి అనుకున్నాడు. సరే అని చెప్పి ఆయన రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళి ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు. అయ్యా, నా కూతురి పెళ్లి చేసుకోవాలి, నా పొలాన్ని అమ్ముకుంటాను అని చెప్పి స్థానిక రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకున్నాడు. అయితే ఆ స్థానిక రిజిస్ట్రారు, నీ ల్యాండ్ నువ్వు అమ్ముకోవడానికి వీలు లేదు అని చెప్పి రిజిస్ట్రారు ఆ రైతుకు నోటీస్ ఇచ్చాడు. రైతు వెళ్ళి, ఎందుకు సార్ ఏమిటి అని చెప్పి అడిగితే, నీ భూమితో పాటు, వింటున్నావా, నీ భూమితో పాటు మొత్తం మీ ఊరంతా తమిళనాడు Waqf బోర్డుకు చెందుతుంది అని చెప్పి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అందజేశాడు రిజిస్ట్రార్. అంటే మీ ఊరు మొత్తం Waqf బోర్డుదే పో అని చెప్పి చెప్పాడనమాట. సో దాని ప్రకారం అండి, ఆ ల్యాండ్ ఆయన అమ్ముకోవాలంటే ఆ రైతు Waqf బోర్డు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. యాజమాన్య హక్కులు మొత్తం Waqf బోర్డుకే ఉంటాయి.
ఈ విషయం ఒక్కసారిగా బయటపడడంతో అక్కడున్నటువంటి స్థానికులు విస్మయం వ్యక్తం చేస్తూ ఉన్నారండి. 2022లో జరిగినటువంటి సంఘటన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను మీకు. భారతదేశంలో ఇటువంటి సంఘటనలు కోకొల్లలు. ఒక్క ఉదాహరణ ఇస్తే మీకు అర్థమైపోతుంది కదా. బియ్యం మొత్తం ఉడికిందా లేదా చూడాలంటే ఒక్క అన్నం మెతికిస్తే సరిపోతుంది కదా. అట్లా ఈ అన్నం మెతుకు నేను మీకు ఇస్తూ ఉన్నాను ఎగ్జాంపుల్గా. అయితే అక్కడున్న గ్రామస్తులందరూ కూడా లబోదిబో అనడం, 1954లో ఆనాటి ప్రభుత్వం మా అందరికీ ఇక్కడ భూముల్ని కేటాయించింది, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు మా దగ్గరున్నాయి అని చెప్పి అక్కడున్న గ్రామంలో ఉన్న వాళ్ళు అంటున్నారు. కానీ అదంతా జాంతానే, ఈ మొత్తం భూములన్నీ Waqf బోర్డుకు చెందినవి అని అక్కడున్నటువంటి రిజిస్ట్రారు సమాధానం ఇవ్వడం జరిగింది. ఇక అక్కడున్న గ్రామానికి చెందిన వాళ్ళు ఒకటే ఏడుపులు అన్నట్టండి. ఆ గ్రామం ఎక్కడుంది, అసలు ఆ పరిస్థితి ఏమిటి అని చెప్పి చెబితే కళ్ళల్లో నుంచి మనకు రక్తం కారుతుంది, బాధ కలుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ రాళ్లతో కొట్టాలన్నంత కోపం వస్తుంది. ఆ గ్రామం ఎక్కడుందో తెలుసా? తమిళనాడు తిరుచిరాపల్లి జిల్లా శ్రీరంగం తాలూకా. శ్రీరంగం అంటేనే మీకు అర్థం కావాలి, రంగనాథ స్వామి వారి దేవాలయం. భారతదేశంలో ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి హిందూ దేవాలయాలలో అతి పెద్ద హిందూ దేవాలయం, పురాతనమైన దేవాలయాలలో శ్రీరంగం. శ్రీరంగం తాలూకాలో ఒక గ్రామం, ఆ గ్రామం పేరు తిరుచెంతురై. కావేరీ నదీ తీరంలో ఉంటుందండి ఆ గ్రామం. ఆ గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? తిరుచెంతురై గ్రామం యొక్క ప్రత్యేకత, అక్కడ చంద్రశేఖర స్వామివారి అంటే పరమశివుని యొక్క 1500 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం ఉంది. సుందరేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తారు. 1500 ఏళ్ల నాటి దేవాలయం ఉన్నటువంటి గ్రామంలో, కావేరీ నదీ తీరంలో పరమశివుని కీర్తనలు, పరమశివుని ఆ గానం వెల్లువెత్తినటువంటి ఆ కావేరీ తీరంలో తిరుచెందురై గ్రామంలో అన్ని ఇళ్లు Waqf బోర్డుకు చెందినవే అని ఈ 21వ శతాబ్దంలో అక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్ సమాధానం ఇచ్చాడంటే, నువ్వు అమ్ముకోవడానికి వీల్లేదు, నువ్వు అమ్ముకున్నా ఏం చేసినా Waqf బోర్డుకే యాజమాన్య హక్కు ఉంటుందని చెప్పి చెప్తున్నాడంటే, Waqf బోర్డుకు ఉన్నటువంటి అపరిమితమైన అధికారాలు ఎవరిచ్చారో ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ యూపీఏ పాలనలో అధికారాలు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్ళారు. అలా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్ళడం వల్ల ఇష్టం వచ్చినట్టుగా అండి చాలా తెలివితేటలతో రకరకాలుగా భారతదేశంలో ఉన్నటువంటి చాలా చోట్ల భూముల ఆక్రమణ జరిగింది అన్నది మనం చాలా సందర్భాలలో వినొచ్చు, చాలా సందర్భాలలో పత్రికలలో కూడా చూడొచ్చు. కానీ Waqf బోర్డు అనంగానే కాంగ్రెస్ పార్టీ ఏమో ముస్లింలను దువ్వడం కోసం, ముస్లింల ఓట్ల కోసం ఇష్టం వచ్చినట్టు వాళ్లకు అపరిమితమైన అధికారాలు కట్టబెట్టడం అదొక వైపు. Waqf బోర్డు అనగానే లోకల్ రాజకీయ పార్టీలు ఇవన్నీ ఉంటాయి కదా, గజ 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 వణుకుతూ దాదాపు మాస్ భాషలో చెప్పాలంటే ఉచ్చబోసుకుంటారు Waqf బోర్డు పేరు చెప్తే. మీరు లోకల్ రాజకీయ పార్టీల పేరు ఏ పార్టీ పేరైనా చెప్పండి. తెలుగు రాష్ట్రాలలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మీరు పార్టీల పేరు చెప్పండి, నేను చెప్తాను ఏ ఏ లోకల్ పార్టీ Waqf బోర్డుకు ఏ ఏ అధికారాలు కట్టబెట్టింది, ఏమేమి వ్యవహారాలు చేసింది అని చెప్పి గసగస గస ఉచ్చబోసుకుంటారండి Waqf బోర్డు అంటే వీళ్ళందరూ కూడా. అసలు మన భారతదేశంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అని అంటే, అసలు మన భారతదేశంలో సరే ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు, ఆ భూములు ఈ భూములు అన్నీ పక్కన పెట్టేయండి. హయ్యెస్ట్ ల్యాండ్ ఎవరి దగ్గర ఉందో తెలుసా? మన భారతదేశంలో టాప్ 1లో సైన్యం ఉంటుంది. మన భారతదేశమే కాదు, ఏ దేశంలో అయినా సరే టాప్ 1లో సైన్యం ఉంటుంది. ఎందుకు? ఇప్పుడు మన భారతదేశం మొత్తం బార్డర్ అంతా సెక్యూర్ చెయ్యాలి అని అంటే సైన్యానికి ల్యాండ్ ఉండాలి కదండి. ఇప్పుడు మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మొత్తం మన భారతదేశ మ్యాప్ గీస్తే east, west, north, south, north east మొత్తం తీసుకుంటే సైన్యాన్ని డిప్లాయ్ చేయడానికి, వాళ్ళకి సంబంధించిన ఆయుధాలు పెట్టుకోవడానికి, వాళ్ళకి సంబంధించిన ఆయుధాల కర్మాగారాలు ఏమన్నా నెలకొల్పుకోవడానికి మొత్తం సైన్యానికి సంబంధించి ఎక్కువ ల్యాండ్ ఉంటుంది. నెంబర్ 1. నెంబర్ 2 ఎవరి దగ్గర ఉంటుందో తెలుసా ల్యాండ్? రైల్వేల దగ్గర ఉంటుంది. అతిపెద్ద కాంప్లెక్స్ రైల్వే నెట్వర్క్ మన భారతదేశంలో ఉంది. రైల్వే ట్రాక్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, రైళ్లకు సంబంధించిన కర్మాగారాలు కానీ, రైళ్లకు సంబంధించిన ఇతరత్ర పనిముట్లు అన్ని తయారు చేయాలన్నా మొత్తం అండి చాలా కాంప్లెక్స్ నెట్వర్క్ కాబట్టి నెంబర్ 2 స్థానంలో రైల్వే ఉంటుంది. ఏ విషయంలో? ఎక్కువ భూములు ఉన్నటువంటి విషయంలో. నెంబర్ 1 సైన్యము, నెంబర్ 2 రైల్వే. నెంబర్ 3 ఎవరండి? Waqf board. ఎస్, 9.4 లక్షల ఎకరాలలో విస్తరించి ఉన్నాయి Waqf బోర్డు ఆస్తులు. అంటే 9,40,000 ఎకరాల ఆస్తులు భారతదేశంలో Waqf బోర్డు దగ్గర ఉన్నాయి. అతిపెద్ద హిందూ దేశమైనటువంటి భారతదేశంలో Waqf బోర్డు దగ్గర 9,40,000 ఎకరాల భూములు. ఈ Waqf బోర్డు చట్టం ఎవరు తీసుకొచ్చారు నాన్న? నెహ్రూ గారు. నెహ్రూని గారు అనకపోతే కొంతమంది ఫీల్ అవుతారు, గారు అంటే కొంతమంది ఫీల్ అవుతారు. నెహ్రూని ఏమన్నా అన్నామా వెంటనే కొంతమంది కర్రలట్టుకొచ్చేస్తారు. కాస్త 50 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళలో గమనించండి చాలామందిని, వాళ్ళకి ఆల్రెడీ మొత్తం స్కూల్స్ లోపల 30 సంవత్సరాల నుంచి అంటే బాగా బ్రెయిన్లో ఫీడ్ ఇచ్చింటారు. నెహ్రూ అంటే గొప్పోడు, నెహ్రూ అంటే మంచోడు, నెహ్రూ చాచా, నెహ్రూ అంటే గులాబ్ పువ్వు పెట్టుకుంటాడు, నెహ్రూ అంటే చిన్నపిల్లలు ఇష్టపడతాడు, చాచా నెహ్రూ, ఇవన్నీ మనకి ఎక్కించి వదిలింటారు. ఈ నెహ్రూ చేసినటువంటి నిర్వాకాలలో ఇదొకటండి. 4-5 రోజుల క్రితమే మనం ఒక వీడియో పెట్టుకున్నాం, నెహ్రూ చేసిన హిమాలయన్ బ్లండర్స్ అని చెప్పి. Waqf బోర్డు గురించి మనం మాట్లాడలేదు ఇంకా, అక్కడ చాలా ఉన్నాయి ఆయన కథ చెప్పాలంటే. ఇప్పటికీ మనం అనుభవిస్తున్నవి చాలా ఉన్నాయి. 1954లో చట్టం తీసుకొచ్చింది నెహ్రూ గారి ప్రభుత్వం, Waqf బోర్డు చట్టాన్ని ఆమోదించారు. 1995లో Waqf చట్టాన్ని సవరించి, 1995లో ఎవరున్నారండి? కాంగ్రెస్ పార్టీ ఉంది.
మన బంగారమే, మన తెలుగు బంగారమే మన పివి నరసింహారావు గారే. 1995లో Waqf బోర్డు చట్టాన్ని సవరించి Waqf బోర్డుకు అపరిమితమైన అధికారాలను కాంగ్రెస్ పార్టీ కల్పించింది. దాని ప్రకారం ఎవరైనా సరే Waqf బోర్డు మీద అంటే ఆస్తి మీద దావా వేస్తే దాన్ని అసలు కోర్టు చాలా వీక్గా ట్రీట్ చేస్తుంది. అది Waqf బోర్డు ఆస్తిగానే పరిగణిస్తారు. ఆ తర్వాత ఎన్నోసార్లు సవరించుకుంటూ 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 వచ్చారు. అసలు మొత్తం అండి 28 రాష్ట్రాల్లో భారతదేశంలో 30 Waqf బోర్డులు ఉన్నాయండి. కేంద్రపాలిత ప్రాంతాలలో కూడా Waqf బోర్డులు ఉన్నాయి. సో వీటన్నింటికి ఉన్నటువంటి అపరిమితమైన అధికారాలను తగ్గించాలి అని చెప్పి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఒక సాహసోపేతమైన స్టెప్ వేస్తోంది. మీకు ఇంకో విషయం చెప్పాలి. 2013 అంటే ఎన్ని సంవత్సరాలండి? జస్ట్ 11 ఏళ్ల క్రితమే కదా యూపీఏ ప్రభుత్వ హయాం. ఆ టైంలో ఏం చేశారో తెలుసా? Waqf చట్టాన్ని సవరించారు. ఎవరు? ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు ఉన్నప్పటి పాలన, మన్మోహన్ సింగ్ డమ్మి పాలన, వెనక నుంచి సోనియా గాంధీ, రాహుల్ వీళ్ళందరూ ఆడించారు కదా మన్మోహన్ సింగ్ని. కాంగ్రెస్ పాలన యూపీఏ 2013 సవరణ చేసి Waqf బోర్డులకు మరింత అధికారాన్ని కల్పించారు. వీళ్ళ తాత నెహ్రూ, ఆ తర్వాత ఇందిరమ్మ, ఆ తర్వాత రాజీవయ్య, ఆ తర్వాత పి నరసింహారావు గారి టైంలో కాంగ్రెస్, వీళ్ళందరూ ఇచ్చిన అధికారాలు అపరిమితమైన అధికారాలు సరిపోవని చెప్పి ముస్లింల ఓట్లు దువ్వడం కోసం అని చెప్పి 2014లో ఎలక్షన్స్ వస్తాయి కదా, సో ముస్లింల ఓట్లన్నీ కన్సల్టేట్ చేసి గుద్దించుకోవచ్చు అని చెప్పి Waqf బోర్డుకు ఇష్టం వచ్చినటువంటి అధికారాలను 2013లో యూపీఏ ప్రభుత్వం ఇచ్చింది. సో వాళ్ళు ఇచ్చినటువంటి ఆ అధికారం ద్వారా ఏంటో తెలుసా? Waqf బోర్డు నుంచి భూమిని తిరిగి పొందడం అసాధ్యం. అట్లాంటి సవరణలు చేసుకుంటూ వచ్చిందండి యూపీఏ, కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ. సెప్టెంబర్ 2022 మనం ఫస్ట్ మాట్లాడుకున్నది తమిళనాడు Waqf బోర్డు వర్సెస్ తిరుచెందురై గ్రామానికి సంబంధించిన ఆ క్లెయిమ్ అండి. శతాబ్దాలుగా హిందువులు నివసిస్తున్నారు అక్కడ, శతాబ్దాలుగా భక్తులు నివసిస్తున్నారు, శివభక్తులు ఉన్నారు, అలాగే శ్రీరంగం రంగనాథ స్వామి వారి భక్తులు ఉన్నారు. కావేరీ నది తీరం అంటేనే అగస్త్య మహర్షి గుర్తొస్తాడు. భక్తులు, మహాభక్తులు, ఆలయాలు ఎంత అద్భుతమైన ఆలయాలండి. శ్రీరంగం కానీ, అటు తంజావూరు కానీ, తిరువారూరు కానీ ఎన్ని అద్భుతమైన ఆలయాలు. నువ్వు అక్కడికి వెళ్ళి మొత్తం అంటే హిందువులకు ఒక కోర్ ఏరియాగా ఉన్నటువంటి ప్రాంతంలో కూడా గ్రామం గ్రామం మొత్తం లేపేసి Waqf బోర్డు వాళ్ళ దాంట్లో ఉంచుకోగలిగింది అని అంటే ఆలోచించండి ఎంత భయంకరంగా ఉందో పరిస్థితి. సో ఇప్పుడు bill అండి, నరేంద్ర మోదీ గారు వీళ్ళు ప్రవేశపెడుతున్నటువంటి bill కనుక పార్లమెంట్లో ఆమోదం పొందిందా, ఆ తర్వాత Waqf బోర్డు యొక్క అధికారాలు కుదించబడతాయి. ఎక్కడికక్కడ తోక కట్ చేసినట్టు కట్ చేసి పారేస్తారన్నమాట మొత్తం అధికారాలను. ఆ తర్వాత Waqf బోర్డు ఎలాంటి ఆస్తిని తన సొంత ఆస్తిగా ప్రకటించడం అంటూ ఉండదు అన్న కోణంలో బిల్లుని మూవ్ చేస్తూ ఉన్నారు. Waqf చట్టంలో అండి సెక్షన్ 9, సెక్షన్ 14లను సవరించి కేంద్ర Waqf కౌన్సిల్, రాష్ట్ర Waqf బోర్డుల నిర్మాణాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సంస్థలలో మహిళలకు ప్రాతినిధ్యం కల్పించే bill కూడా ప్రతిపాదిస్తూ ఉన్నారు. అంటే Waqf బోర్డుకు సంబంధించినటువంటి దాంట్లో మహిళలను కూడా తీసుకురావాలని. మహిళలు ఎవరు ఉండరు మళ్ళీ Waqf బోర్డుకు సంబంధించిన దాంట్లో మీరు గమనిస్తే. అలాగే రాష్ట్ర Waqf బోర్డులు క్లెయిమ్ చేస్తున్నటువంటి వివాదాస్పదమైన భూమిని తాజాగా ధృవీకరించాలి అని చెప్పి కూడా మోదీ ప్రభుత్వం bill ప్రతిపాదిస్తోంది. సో ఇప్పుడు మీరు గమనించండి, ఈ bill, ఈ చర్చలు ఇవన్నీ జరుగుతాయి కదా, ఏ ఏ రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళు ఏమేం మాట్లాడతారో చూడండి. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు, తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఏం మాట్లాడతారు, కేటీఆర్ ఏం మాట్లాడతాడు, కేసీఆర్ ఏం మాట్లాడతాడు, టీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడతారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతారు, టీడీపీ వాళ్ళు ఏం మాట్లాడతారు, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం మాట్లాడతారు, ఒక కంట కనిపెట్టి మరీ గమనిస్తూ ఉండండి. Waqf బోర్డుకు సంబంధించిన చట్టాన్ని సవరిస్తూ Waqf బోర్డు అధికారాలను ఎక్కడికక్కడ కత్తెరలు వేస్తూ ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది సాహసోపేతంగా మోదీ గారి ప్రభుత్వం. వీళ్ళందరూ మన లోకల్ రాజకీయ నాయకులు, పార్టీలు వీళ్ళందరూ ఏం మాట్లాడతారో మీరు గమనించండి, ఒక అబ్జర్వ్ చేస్తూ ఉండండి, మీకు అర్థమైపోద్ది. ఎందుకంటే ఈ లోకల్ రాజకీయ పార్టీలు నాయకులు వీళ్ళు చేసినటువంటి ఘోరాలన్నీ ఇన్ని కాదండి. Waqf బోర్డుకు సంబంధించి ఈ పాదయాత్రలు ఇవన్నీ చేసిన వాళ్ళు ఉన్నారు కదా. రేవంత్ రెడ్డి పాదయాత్ర చేశారు, తిరిగారు. కేసీఆర్ గారు అంతకుముందు తిరిగారు ఆ తెలంగాణ మూమెంట్ అవన్నీ. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, నారా లోకేష్ ఆయన పాదయాత్ర చేశారు, వైఎస్ఆర్సీపీ అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్ర చేశారు. వీళ్ళందరూ తిరిగిన వాళ్ళే కదా. వీళ్ళు పాదయాత్రలకు వెళ్ళినప్పుడు, జనాలను కలవడానికి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ ముస్లింల దగ్గర ఏమేం మాట్లాడారు, Waqf బోర్డుకు సంబంధించి ఏమేం మాట్లాడారు, అవన్నీ కూడా అండి, అవన్నీ రెడీగా డేటా ఉంది మొత్తం. అవన్నీ వదిలేసేయండి. అసలు ఫస్ట్ మీరు ఇప్పుడు వీళ్ళు ఎవరెవరు ఎట్లా రెస్పాండ్ అవుతారు, ఏం చేస్తారు అనేది గమనించండి. ఇప్పుడు ఇంకా టీడీపీ ఎన్డీఏలోనే ఉంది, ఏం మాట్లాడుతుంది, వైసీపీ ఏం మాట్లాడుతుంది, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, అలాగే తెలంగాణలో హైదరాబాద్లో ఓట్లు వేసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, మన తెలుగు వాళ్ళు రెండు రాష్ట్రాల్లో నాయకులు ఏం మాట్లాడతారో ఒకసారి గమనించండి. ఇప్పుడు అర్థమవుతుందండి భారతీయ జనతా పార్టీ దూకుడు ఎలా ఉంటుందో. నేను మొన్న మధ్య అద్ది విషయం. ధన్యవాదాలు.